నమస్తే, welcome to YNC news. Kakinada జిల్లా రౌతులపూడి మండలంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా ముగ్గురు ఉపాధ్యాయులు ఎన్నికయ్యారు. వీరిని సన్మానించడానికి ఎంపీపీ గంటి మల్ల రాజ్యలక్ష్మి తమ కార్యాలయంలో సభను ఏర్పాటు చేశారు. అవార్డు గ్రహీతలు Nemmadi Simhachalam, MPP school Rowthulapudi second grade ఉపాధ్యాయులు ఆమలపల్లి రాజులు, ఎస్డిటి the Darupalli, gazetted ఉపాధ్యాయులు కోళ్ల రాంబాబు రౌతులపూడి వీరికి అవార్డులు రావడం జరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
అలాగే ఉత్తమ ప్రథమ ఉపాధ్యాయులు, అలాగే ఒకే ఒకే మండలం నుంచి ముగ్గురు అవార్డులు తీసుకోవడం ఇది మండలానికి గర్వకారణంగా గమనించి ఎంపీపీ గారు ఈ గొప్ప సన్మానం, అలాగే ఉపాధ్యాయురాలు అందరూ కలిపి, నాయకులు అందరూ కలిపి సన్మానించడం జరిగింది. సార్లు మన ముందు ఉన్నారు, వీళ్ళని అడిగి మనం తెలుసుకుందాం ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీకు ప్రథమ ఉపాధ్యాయుడు అవార్డు రావడం అన్నది ఈ మండలంలో అందరూ కూడా గర్వించదగ్గ విషయం. మీరు దాన్ని ఎలా భావిస్తున్నారు సార్?
నా పేరు నెమ్మాది సింహాచలం. మరి తూర్పుగోదావరి నాటి విశాఖపట్నం జిల్లా మరి సరిహద్దు గ్రామం అయినటువంటి అల్లిపూడి గ్రామం నుంచి నేను ఈ గ్రామానికి 2002 జనవరి 19వ తారీఖున జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఉద్యోగ బాధ్యత దాని విలువ తెలిసి మరి ప్రభుత్వం వారు నిర్దేశించినటువంటి 5 గంటల 35 నిమిషాలు మాత్రమే కాకుండా మరి మిగులు సమయాన్ని కూడా వీలున్నంత వరకు మరి పిల్లలతోటే గడపడం కాకుండా వారికి ఎక్స్ట్రా సమయం ఇవ్వడానికి కేవలం పాఠ్యబోధనే కాకుండా వారిలో నిద్రాణంగా దాగినటువంటి సృజనాత్మక శక్తిని వెలికి తీయడానికి, అలాగే కేవలం పిల్లలతోటే మాత్రమే కాకుండా తల్లిదండ్రులతో స్థానికమైనటువంటి మరి ఎవరైతే పాఠశాలకు అభివృద్ధి దోహదపడతారో వారిని అందరూ కలుపుకుపోతూ పాఠశాల అభివృద్ధికి తద్వారా మండలానికి మంచి పేరు తీసుకురావడానికి గాను మరి వీరు మా ముగ్గురు యొక్క సేవలను గుర్తించి ఇటు రీతిగా మరి మండలం మొదలుకొని జిల్లా స్థాయి వరకు మరి గ్రామానికి మండలానికి మరి మారుమ్రోగే విధంగా పేరు తేవడానికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది మాకు ఎన్నటికీ మర్చిపోలేనట్టు తీపి గుర్తు. ఇది మరింత మాలో ఉన్నటువంటి మరి పటిమను, అదేవిధంగా నాయకత్వ లక్షణాలని, అంకిత భావాన్ని ఇంకనూ రెట్టింపు ఉత్సాహంతో మరి భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చినట్లయితే మరి మా పని మేము చేసుకుంటూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడానికి సహాయపడగలవారమని తెలియజేసుకుంటా ఉన్నాను.
సార్, మీరు మండలంలో అనేక గ్రామాల్లో మీరు పనిచేయడం జరిగింది. ఎందుకంటే మీరు ఒక విద్యాభివృద్ధి కాకుండా మీరు ఇంకా స్కూల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, లేదంటే పిల్లల్ని తీర్చిదిద్దే విషయంలో కానీ మీరు ఎంతో దోహదపడారని చెప్పేసి ఇక్కడ మాకు తెలియపరుస్తున్నారు. సార్, మీకు ఈ అవార్డు అంటే మీరు ఎన్నో సంవత్సరాలు బట్టిన సర్వీసులో ఉన్నారు, ఈ అవార్డు మీకు రావడం ఏ విధంగా మీరు భావిస్తున్నారు?
ముఖ్యంగా నేను నా వృత్తి ధర్మాన్ని పాటించాను. మా గురువులు ఇచ్చిన దిశానిర్దేశంతోనే నేను పనిచేశాను. నా వృత్తి ధర్మంలో ఏ ఆటంకం రాకుండా ఇంతవరకు ఉన్నాను. అవసరమైతే పెద్దలతో మాట్లాడి నా ధర్మాన్ని పాటించడానికి ప్రయత్నం చేశాను. తద్వారా ఈ స్థాయికి రావడం జరిగింది. మరి చాలా ఆనందకరమైన అంశము ఈ అవార్డు పొందడము. ఇలా ప్రభుత్వం నుంచి అవార్డు పొందడం అంటే చాలా అదృష్టంగా భావిస్తాము. మరింత ఉత్సాహంతో మరి ఈ అవార్డు తీసుకున్న తర్వాత పాఠశాలలో పనిచేసి ఈ పాఠశాలతో పాటుగా ఈ మండలాన్ని కూడా అభివృద్ధి పథంలో నడపడానికి అవసరమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా పెద్దలను కలిసి, అధికారులను కలిసి మేము ముందుకు వెళ్తాము. మంచి స్థాయికి తీసుకెళ్దాం. మా పిల్లలు, నా దగ్గర చదువుకున్న పిల్లలందరినీ కూడా మంచి స్థాయికి తీసుకెళ్ళాలని ఆశతోనే మేము ఉన్నాము, ముందుకు వెళ్తున్నాము. Thank you.
Okay, thank you sir. Sir, మీకు మీరు ఎక్కడో మారుమూల గ్రామంలో మీరు సేవ చేస్తున్నట్టు, అదే మీ యొక్క ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తున్నట్టు, మీ ద్వారా అనేక మందిని మీరు ముందు నడిపిస్తున్నట్టు అని చెప్పేసి మిమ్మల్ని ప్రత్యేకించి మిమ్మల్ని గుర్తించడం కూడా జరిగింది. కనుక మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నేను చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను సార్. నేను గిరిజనుడిని. మరి నేను పోస్టింగ్ చేసింది కూడా 91 అంటే 89 నుండి ఇప్పటి వరకు నాది 30 సంవత్సరాల సర్వీస్ చేశాను. అయితే ఇక నాకు ఇక 2 సంవత్సరాల సర్వీసు రిమైనింగ్ మిగిలి ఉందన్నమాట. ఈ 2 సంవత్సరాల్లో కూడా సాయశక్తుల ఇంకా నేను పనిచేసే గ్రామంలో ప్రతి కుర్రాడు స్కూల్కి అందుబాటులో ఉండేటట్టు చేసుకొని తల్లిదండ్రుల్ని కూడా ఆ గ్రామస్తుల్ని ఎప్పటికప్పుడు నేను ఉత్తేజపరుస్తూ అందరూ కూడా స్కూల్కి వచ్చేటట్లు చేసుకోవడం నేను చేస్తాను. మరి అది నా బాధ్యతగా తీసుకొని ఈ తక్కిన ఈ మిగిలిన కాలాన్ని కూడా విజయవంతంగా పూర్తి చేస్తానని చెప్పేసి నేను తెలియపరచుకుంటున్నాను.
Okay sir, thank you sir. Madam గారు, మీరు ఇక్కడ ఇలాగా మీ ఒక మండలం నుంచి మండల అధ్యక్షురాలుగా మీరున్నారు. ఇక్కడ మండల అధ్యక్షురాలు మీరు ఉండి ఒకే గ్రామం నుంచి ముగ్గురు ఉపాధ్యాయులకి ఇది రావడం వల్ల మీరు ఇది మీ యొక్క కార్యాలయంలో వీళ్ళందరికీ సన్మానించడం జరిగింది. కనుక ఏంటంటే మీరు ఏ విధంగా భావించి అసలు ఈ సన్మానం ఏర్పాటు చేయాలని మీకు ఎందుకు అనిపించింది సార్?
ముందుగా ఉత్తమ ఉపాధ్యాయులుగా ముగ్గురు రౌతులపూడి మండలం నుంచి రావడం చాలా సంతోషమైన విషయం. అలాగే ఈ ఉపాధ్యాయుల్ని సత్కరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ముందు ముందు మన మండలం నుంచే కాదు, నియోజకవర్గం నుంచి కూడా ఉత్తమ ఉపాధ్యాయులు రావాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఎమ్మెల్యే సత్యప్రభ మేడం గారు ఆదేశాల ప్రకారం మొత్తం అన్నీ జరిపించడం జరుగుతుందండి.
Okay madam. Sir, మీరు ఒక హాస్టల్ వార్డెన్గా ఉన్నారు. అలాగే మీరు ఈ యొక్క వృత్తిలో ఉండి కూడా ఒక పక్క మేడం గారిని రాజకీయ పరంగా కూడా మీరు ఎంకరేజ్ చేస్తూ కూడా ఇలాంటి మీకు తెలుసు కాబట్టే, ఒక ఉపాధ్యాయుడు విధానం ఏంటో తెలుసు కాబట్టి మీరు సత్కరించడం జరిగిందా ఏంటి సార్ అసలు?
ఉత్తమ ఉపాధ్యాయులు రావడం చాలా అరుదు. ఎన్నో విషయాలు వాళ్ళ ఆరోగ్యం బాగోకపోయినా సరే వాళ్ళ స్కూల్కి వెళ్ళి ఎంతో కష్టపడి విద్యార్థులందరినీ తీర్చిదిద్దుతారు. దాన్ని మేము ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాన్ని మండలంలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంకా తదుపరి కూడా జరుగుతుందని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ మండల హెడ్ క్వార్టర్లో ఇది జరగడం జరిగింది. ఇది మండల ఎంఈఓ గారు మన ముందు ఉన్నారు. ఎంఈఓ గారు కట్ గారు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్, ఇలాగ మీరు ప్రథమ ఉపాధ్యాయుల్ని మీరు మీకు ఒకే మండలం నుంచి రావడం, మీరు ఎలా సత్కరించుకోవడం, మీకు ఏ విధంగా ఎంఈడిఓగా మీరు ఏమనిపిస్తుంది సార్ మీకు?
ఈ దినం చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే వాళ్ళ చేసిన కృషి లేకపోతే వాళ్ళ ఉద్యోగరీత్యా పిల్లల్ని బాగు చేయడం కానీ ఒక మంచి మార్గంలో తీర్చిదిద్దడంలో వాళ్ళు సఫలమయ్యారు. అలాగే జిల్లాధికారి యంత్రాంగం వాళ్ళని గుర్తించింది. ఆ గుర్తింపు మా ద్వారా కూడా వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తూ మిగతా వాళ్ళని కూడా ఈ అవార్డులు తీసుకోవడానికి దోహదపడదనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం నిర్వహించి ఉన్నాను. Thank you.
Okay sir, ఇక్కడ మండల కార్యాలయంలో ఎందుకంటే ఒకే మండలం నుంచి ముగ్గురు ఉపాధ్యాయులకు రావడం, అలాగే ఇక్కడ మండల ఉన్న ప్రత్తిపాడు నియోజకవర్గం వరుపుల సత్యప్రభ గారి ఆదేశాల మేరకు ఇక్కడ మండల వరుపుల గంటిమల్ల.